Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ ఎదుటి నుంచి శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేయును. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఏడు. ఈ రోజున నీకు అప్పులు శత్రువుగా ఉండొచ్చు, అనారోగ్యం శత్రువుగా ఉండొచ్చు, నిరుద్యోగము, గొడ్రాలతనం, ఇలాగ ఏదో ఒక సమస్య నీ శత్రువుగా నీ జీవితాన్ని ఏలుబడి చేస్తూ ఉండొచ్చు. అయితే దేవుడు చెప్తున్న మాట, ఆ శత్రువులు, ఆ సమస్యలు నీ నుంచి వెళ్ళగొట్టడం మాత్రమే కాదు, నశింపజేస్తానంటున్నాడు. నమ్మనటువంటి వారు పొందుకోవాలి ఖచ్చితంగా. ఎస్, నా ఏసే నా సమస్యను, నా ఆర్థిక ఇబ్బందులను, నాకున్న ప్రతిదాన్ని ఈ రోజునే ఏం చేస్తున్నాడు? నశింపజేస్తూ ఉన్నాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యం విన్నవారు ఎంతమంది అయితే ఉన్నారో ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చుకొని అన్నీ నువ్వు నశింపజేసావని విశ్వసించి చక్కటి జీవితాన్ని జీవించి నీ నామాన్ని మహింపరిచినట్లు కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.